శంఖభృన్నందకీ చక్రీ శాంగధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహరణాయుధః. మన భారతీయ సంప్రదాయం చాలా గొప్పది కాబట్టి ప్రాచీనులు బాగా ఆలోచించి ఓ విశేషం ఉన్నటువంటి రోజుని పర్వదినం లేదా తెలుగులోనైతే పండుగ రోజు అని ఏర్పాటు చేశారు. ఓ శ్రీకృష్ణ జయంతి ఒకే ఒక్క రోజులో పండుగగా ముగిసిపోతే, ఓ శ్రీరామనవమి ఒక్కరోజుతో తన పండుగ తనాన్ని కోల్పోతే, ఓ మహాశివరాత్రి అది కూడా ఒకే ఒక రోజుతో సంపూర్ణమైన పండుగ ముగిసింది అని ప్రకటిస్తూ ఉంటే అవన్నీ ఒక్కరోజు పండుగలు. ఇక బలిత్రయోదశి లేదా దీపత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అనేవి 3 రోజుల పండుగలు అవుతూ ఉంటే, గణపతి నవరాత్రాలు, దేవీ నవరాత్రాలు, నవరాత్రులు కాదు నవరాత్రాలు, అవి 9 రోజుల పండుగలు అవుతూ ఉంటే, మహాలయ పక్షం అని వస్తుంది భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు, అవి 15 రోజుల పండుగలు. ఇలా ఒకరోజు పండుగలు, 3 రోజు పండుగలు, 9 రోజుల పండుగలు, 15 రోజుల పండుగలు అన్నీ అవుతూ ఉంటే 33 రోజుల పాటు అమోఘంగా సాగేటటువంటి ఒకే ఒక్క పండుగ, ఒకే ఒక్క పండుగ Sankranthi. ఈ Sankranthi రావడానికి 30 రోజుల వెనుక నుంచి పండుగ ప్రారంభమవుతుంది. అంచేతనే తెలుగు వాళ్ళు నెలపట్టారండి, ఇప్పుడు శుభకార్యాలు చేయకూడదు అంటారు. ఏ జనవరి 15, 14 మారుతూ ఉంటుంది. ఆ రోజు నుండి సంక్రమణం ప్రారంభమవుతుందో అక్కడి నుంచి నెల వెనుక రోజుల నుండి, అంటే డిసెంబర్ 15 నుండి ఏ విధమైన శుభకార్యాలు నిజానికి ఉండకూడదు. దాన్ని నెలపట్టడము అంటారు. ఎంత ముఖ్యుడైనటువంటి చుట్టం మన ఇంటికి వస్తూ ఉంటే, ఎంత చనువు ఉన్నటువంటి మిత్రుడు మన ఇంటికి వస్తూ ఉంటే అతనికి అంత స్వాగత కోలాహలాన్ని మనం చేస్తామో అలా Sankranthi పండుగ ఇంత గొప్పది కాబట్టే నెల రోజుల నుండి ఆ సంక్రాంతిని ఆహ్వానించడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలను చేస్తాం. ముగ్గురు వేయడం, హరిదాసుల్ని రప్పించడం, జంగమదేవరుల్ని స్వయంగా ఆ ధ్వనిని వినిపించేలా చేయడం, బుడబుక్కల నాదాలని అలా చెవినిండుగా పంచడం, వీటితో పాటు పిట్టల దొరలు, కోయవారు, ఇంకా ఇతరమైనటువంటి అనేకమైన విన్యాసాలు హాస్యస్ఫోరకంగా ఉండేవి. ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి గంగిరెద్దుతో సహా. ఇన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఇది Sankranthi రాబోతున్న తరుణం కాబట్టి. ఆ Sankranthi 3 రోజుల ముచ్చటైన పండుగ, 3 పండుగలు కలిపిన పండుగ. ఆ Sankranthi 3 రోజుల పండుగలో మొదటి పండుగ రోజు పేరు Bhogi. ఈ భోగి నాడు ఏం చేయాలి? ఇంట్లో ఉన్నటువంటి తల్లులందరూ కూడా తెల్లవారుజామున బ్రాహ్మ ముహూర్త కాలం అంటారు, దాన్నే బ్రాహ్మీ ముహూర్త కాలం అని కూడా అంటారు. తెల్లవారుజామున 4:30 తాము లేచి తమ పిల్లలందరినీ నిద్ర లేపాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి పండుగ Bhogi. వాళ్ళందరినీ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత నిద్రలేపి కాలకృత్యాలు అయిపోయాక చక్కనైనటువంటి నువ్వుల నూనెని ఒంటి నిండుగా బలంగా తల్లి అలా మర్దన చేస్తూ రాయాలి. శరీరంలోని ప్రతి భాగానికి రాయాలి. ఏమిటండి పండగ ఏమిటి, నూనె రాసుకోవడం ఏమిటి? నూనె శనికి ప్రీతికరమైన వస్తువు కదా, పొద్దునే నువ్వుల నూనెని ముట్టుకుంటే అంతకంటే అరిష్టం మరేదైనా ఉంటుందా అనుకుంటాం. కాదు. ఆ శరీరానికి నూనె అలా బలంగా తల్లి రాస్తూ ఉంటే ఎక్కడైనా రక్తనాళాల గోడల్లో ఏదైనా చిన్న అడ్డులాంటిది ఉండి ఆ రక్తనాళంలో రక్తం ప్రవహించకుండా ఆగి ఉన్నట్టయితే సూక్ష్మ విధంగా ఈ బలంగా మర్దించి నూనె రాసేటటువంటి సందర్భంలో ఆ ఒత్తిడికి ఆ లోపల ఉన్నటువంటి ఆ అనవసరమైనటువంటి పదార్థం ఈ రక్తపు వేగానికి కదిలి పెడుతుంది. ప్రతి రక్తనాళంలోనూ రక్తం, అందులో కేశనాళిక అంటే సన్ననైన తల వెంట్రుక ఎంత ఉంటుందో అంత సన్నగా ఉండేటటువంటి దాని లోపల గోడలో దాగి ఉన్నటువంటి చిన్న అడ్డు బలంగా రాసేటటువంటి నూనె కారణంగా ఖచ్చితంగా అక్కడి నుంచి ఆ అడ్డు తొలగి రక్తం అలా వేగంగా ప్రవహిస్తుంది. ఎక్కడ రక్తం ఆగిపోతుందో అక్కడ అనవసరమైనటువంటి వ్యాధి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించగలిగిన వైద్యురాలు తల్లి. ఇక్కడ ఒంటి నిండుగా నూనెను రాసేస్తే రాసిన 10-15 నిమిషాలలోగా మెల్లగా ఆ నూనె శరీరంలో ఉండేటటువంటి ప్రతి రోమం ఏ వెంట్రుకైతే ఉందో వెంట్రుక కింద ఉండేటటువంటి సన్నని గుంట ఏదైతే ఉందో చిన్న చిల్లు కనిపించనిది, ఆ కనిపించని చిల్లు మీద ఉండేటటువంటి మట్టిని మెత్తగా అయ్యేలా చేస్తుంది.
ఆ మెత్తగా అయినటువంటి మట్టి లోపల చిల్లు సన్నగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి గట్టిగా ఇలా నలిచి రాసినటువంటి నూనె ఏదుందో అది ఆ గుంటలోగా శరీరంలోనికి ప్రవేశిస్తుంది. అది కందెనలా పనిచేస్తుంది. తలుపుకి గడి ఇలా వేసేటటువంటి సందర్భంలో గట్టిగా అనిపిస్తూ ఉంటే ఒక నూనె చుక్క అక్కడికి వేసి ఇలా ఇలా అన్న 2-3 సార్లు అనగానే అది వేగంగా చక్కగా వేసుకునేందుకు అనువుగా ఎలా అవుతుందో అలా ఈ శరీరంలో ఉండేటటువంటి సంధులు ఏవైతే ఉన్నాయో, ఇదిగో ఇది ఒక సంధి, ఇది ఒక సంధి, ఇది ఒక సంధి, అలాగే నడుము ఒక సంధి, కాళ్ళకి సంబంధించిన మడమలో ఒక సంధి. ఈ సంధులలో ఉండేటటువంటి ఈ నూనె సంధులలోనికి వెళ్ళి కందెనలా ఉపయోగించి ఇలా వేగంగా కదలగలిగేటటువంటి విధంగా, నొప్పులు లేకుండా ఉండే విధంగా చేసేటటువంటి అద్భుతమైన వైద్య విశేషాన్ని తెలియచేయగలిగిన అవకాశం ఉన్నటువంటి పండుగ ఇది. మొత్తం అంతా నూనె రాసేస్తే ఒక ముప్పావు గంట అయ్యేసరికి అసలు నూనె శరీరానికి రాశామా అన్నట్టుగా పూర్తిగా శరీరంలోకి ఇంకిపోతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఇంకిపోయిన తర్వాత కొంతమంది అయితే మళ్ళీ ఇంకొక విడత రాస్తారు. కొద్దిగా నూనె ఇంకా లోపలికి శరీరానికి వెళ్లకుండా పై పై భాగాన శరీరానికి ఉండే పొడితనం పోవడం కోసం మళ్ళీ రాసుకుంటారు. అది కొద్ది పెద్ద పని. ఒక్క మారు రాత్రం రాసి తీరాలి. రెండవ మారు తమ శరీరానికి సంబంధించిన పొడితనం హెచ్చుగా ఉంటే రాసుకోవాలి. అక్కడ భోగి అనేటటువంటి ఈ పండుగకి ఏం చేయాలో ఆ పనిని ఇక్కడ చేయాలి మనం. ఏమిటి చెయ్యాలి? భోగము కలిగినది ఏదో దాని పేరు భోగి. మంట వేసుకునే పండక్కి భోగి అని పేరేమిటి? భోగము అంటే ఆనందం. స్వామినో అనంత భోగోస్తు అని మంత్రం. అనంత భోగహాస్తు, భోగము అంటే ఆనందం, చెప్పలేనిటువంటి ఆనందం. భూమి మొత్తం చక్కగా పంటల్ని పండించి నేను పండించడంలో చక్కని ఆనందాన్ని కలిగి ఉన్నానని భూమి ప్రకటిస్తుంది. దైవం బ్రహ్మాండమైనటువంటి వర్షాన్ని మీకు ఇచ్చాను రా, ఇచ్చినటువంటి వర్షాన్ని మీరు సద్వినియోగం చేసుకుని భూమి నిండుగా పంటల్ని పండించుకోగలిగారు, నేను భోగంతో ఉన్నాను, ఆనందంతో ఉన్నానని స్వామి ప్రకటిస్తాడు పైనుంచి. మా నాన్న అమ్మ చక్కని బట్టలు కొన్నారు, ఎంతో ఆనందంగా ఉంది, మేమందరం వేసుకుని కొత్తగా ఆనందంగా ఉండగలం అని పిల్లలందరూ భోగంతో ఆనందంతో ఉంటారు. ఇక ఉద్యోగస్తులైన వాళ్ళు వీళ్ళు బంధుమిత్రులు అందరూ కూడా ఒక చోట చేరినటువంటి కారణంగా ఇంట్లో ఉన్న యజమాని, గృహస్థు, ఆ గృహిణి, ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా మొత్తానికి మనందరం ఒక చోట కలుసుకోగలిగామనే భోగం ఆనందంతో ఉంటారు. ఇన్ని భోగాలని కలిగి ఉండేటటువంటి కాలం రోజు ఈ రోజు కాబట్టి దీనికి భోగి అని పేరు.
ఈ Bhogi రోజున తెల్లవారుజామునే వీళ్ళందరూ లేచినటువంటి వాళ్ళు సంపూర్ణంగా ఈ విధంగా ఒంటికి నూనె రాసుకున్న తర్వాత పూర్తిగా లోపలికి ఇంకిపోయిన మీదట అక్కడ నేల మీద చక్కనైనటువంటి ముగ్గు వేసి అక్కడ ఓషధీ గుణం కలిగినటువంటి సమిధల్ని మాత్రమే వేయాలి. ఓషధీ గుణం అంటే ఏ కట్టెలని మండించినట్టయితే ఆ మంట ద్వారా అమోఘమైనటువంటి వైద్య విశేషం కలిగినటువంటి ధూమం మాత్రమే ఆ ముక్కుల ద్వారా ఊపిరితిత్తులలోనికి వెడుతుందో, వాటి వల్ల ఊపిరితిత్తుల్లో ఉండేటటువంటి దోషాలు, శ్వాసకోశానికి సంబంధించిన ఇబ్బందులు తొలుగుతాయో అలాంటి ఓషధి సమిధల్ని మాత్రమే వేయాలి. మర్రి, మామిడి, మేడి, రావి, జువ్వి, సండ్ర, అలాగే బిల్వ, మారేడు, ఎండిపోయిన తులసి కట్టె, ఇంకా ఇతరమైనటువంటి కొన్ని మద్ది, ఇట్లాంటి వాటినన్నిటినీ బాగా ఎక్కువగా తెచ్చి వేయాలి. వాటి నిండుగా ఆవునేతిని పోయాలి. వేస్తూ అద్భుతమైనటువంటి సూర్యుడు రాబోతున్నాడు కాబట్టి సూర్యునికి సంబంధించిన ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పఠిస్తూ ఉన్నట్టయితే ఎన్ని ఎక్కువ ఓషధీ ద్రవ్యాలని తెచ్చి అక్కడ మనం వేయగలిగితే అంతటి ఓషధీయుక్తమైన ధూమము మన ఈ ముక్కు ద్వారా, ముక్కు రంధ్రాల ద్వారా శరీరంలోనికి ప్రవేశించి శరీరంలో ఉండే కాలుష్యాన్ని హరిస్తుంది. ఆ పొగ కింద శక్తి ఉంటుందా? ఏదో పాతకాలం వాళ్ళు చెప్తే మేము ఏదో తెలియకుండా వింటున్నామని అనుకోవద్దు. ఓ కాగితాన్ని కాల్చండి, ఓ రకమైన వాసన వస్తుంది. ఓ గుడ్డని కాల్చండి, ఒక దరిద్రపు వాసన వస్తుంది. ఓ వాహనానికి సంబంధించిన టైరుని కాల్చండి, ఇంకా దరిద్రం అనిపిస్తుంది. ఇంకా అలాగే మిగిలినటువంటి ఏ ఏ వస్తువుని ఇంధనంగా వేసి తగులబెడితే దాని నుండి వచ్చే ధూమం చిత్ర చిత్ర విధానాలతో ముక్కుకి పడుతూ ఉంటుంది. అలాంటివన్నీ వ్యాధి కారకమైనటువంటి కాలుష్యాన్ని కలిగించేటటువంటి ధూమాలు పొగలవుతూ ఉంటే ఇక్కడ వేసేటటువంటి ఔషధీయుక్తమైనటువంటి ద్రవ్యాలు ముఖ్యంగా ఊపిరితిత్తులకి పరమ ఆనందాన్ని, వ్యాధి నివారక విధానాన్ని కలిగించే అవుతాయి. ఆయుర్వేద ఆచార్యులైనటువంటి మహానుభావులు జటామాంసి, చిత్రమూలం, చిరుబుద్ధి మొదలైనటువంటి వాటిని కూడా ఈ మంటలో వేసేవారు, Bhogi మంటలో వేసేవారు అని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. ఇవన్నీ వేసినట్టయితే వచ్చేటటువంటి ధూమం ఇంట్లో ఉండేటటువంటి అనారోగ్యకరమైన వాతావరణ కాలుష్యాన్ని హరిస్తుంది. లోకం అంతా కూడా ఈ కొత్తవైనటువంటి యంత్రాల ద్వారా వచ్చే కాలుష్యం ద్వారా మొత్తం వాతావరణం అంతా కూడా నాశనం అయిపోతూ ఉంటే మన ఇంటిలోనికి కూడా ఆ కాలుష్యం కలిగినటువంటి వాతావరణం, వాత ఆవరణం, ఆ గాలి యొక్క ప్రవేశం, గాలితో నిండిన తనం ఉంటే ఈ ఇంట్లో వేసేటటువంటి ధూమం ద్వారా ఆ విధమైనటువంటి కాలుష్యం హరింపబడుతుంది.
ఇది వీధిలో కదండి వేస్తాం, ఇంట్లో ఎందుకు వేస్తాం అనుకోకూడదు. ఇంట్లో చిన్నదైనటువంటి హోమగుండంలా ఏర్పాటు చేసి దాంట్లో వేసుకునే విధానం కూడా ఉంది. ఈ రోజున పూర్తిగా ఇళ్లలో నేతి నిండుగా కలిగినటువంటి ప్రమిదల్ని తీసుకుని, అంటే ప్రమిదల నిండుగా ఎంత అవకాశం ఉంటే అంత నేతిని పోసి దీపాలని వెలిగిస్తే వెలిగేటటువంటి దీపం యొక్క పైభాగం మీద నుంచి వచ్చే సన్ననైన కనిపించని ఆవిరిధనం కారణంగా గది గదిలో ఉండేటటువంటి వాతావరణ కాలుష్యం వీధిలో నుండి వచ్చింది పూర్తిగా తొలగిపోవడమే కాక ఆవు నేతి ధూమం ఇంట్లో ప్రవేశించి లోకంలో ఉండేటటువంటి అన్ని ఇళ్లలో నివసిస్తూ ఉండేటటువంటి వ్యక్తులకి ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ Bhogi పండుగ అంతటి ప్రాముఖ్యం కలిగింది. అవును, ఈ భోగికే ఇంత గొప్పదనం ఎందుకు ఉండాలి? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం అనేది ఏదైనా ఇయ్యాలి అంటే అది భాస్కరాత్, సూర్యుడి నుంచి మాత్రమే రావాలని చెప్తుంది. కాబట్టి ఆ సూర్యునికి సంబంధించినటువంటి పండుగ Bhogi, Sankranthi, Kanuma కాబట్టి ఈ పండుగ ఆరోగ్యాన్ని లక్ష్యంగా పెట్టుకు చేసిందే తప్ప మరోటి కాదు. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వాళ్ళ చేత ఒకసారి మనం అనిపించుతూ చదివించి జాగ్రత్తగా ఈ ఉండేటటువంటి ఆ సమితలన్నింటినీ వెలిగింపజేసి పెద్ద మంటగా చేసి ప్రదక్షిణాకారంగా నమస్కరించి రావాలి. మనం ఈ రోజు నుండేటటువంటి చిత్రం ఏమిటంటే, Bhogi అనగానే దాని అసలు ప్రయోజనం పూర్తిగా పోయి ఎక్కడెక్కడ ఉన్నటువంటి కట్టెల్ని, ఇంట్లో అనవసరమైనటువంటి చెత్తని, చెదారాన్ని, ఇంకా ఇంకా ఉన్న వాటిని అన్నిటినీ దాంట్లో వేసేసి చేసేదో తప్పు, ఆ తప్పు చేసేదానికి సమర్థనం కోటి, ఈ రెండు తప్పులే. ఆ చెప్పినటువంటిది ప్రాచీనుడు ఇది కాదు చెప్పింది, ఓషధీయుక్తమైనటువంటి సమితుల్ని మాత్రమే వేసి తగలబెట్టమన్నారు తప్ప ఇంట్లో మిగిలిపోయినటువంటి కర్రలు, కట్టెలు, వస్తువులు, బట్టలు, తట్టలు అన్నీ దాంట్లో వేయమని అనలా. ఈ అనవసరమైన ద్రవ్యాలన్నింటినీ వేసేటటువంటిది చలిమంట కోసం ఉపయోగించాలి తప్ప Bhogi మంటకి మాత్రం కాదు. అటువంటి అగ్నిహోత్రాన్ని వెలిగించేసిన తర్వాత ఇళ్లలోకి పిల్లలందరూ వచ్చిన తర్వాత మళ్ళీ తల్లి సున్నిపిండిని తీసుకుని గట్టిగా మళ్ళీ ఒంటిని బాగా నలిచి నలిచి పూర్తిగా ఆ ముద్దని తీయాలి. పిల్లలందరికీ దృష్టి దోషం ఎక్కువగా ఉంటుంది. అబ్బో వాడు భలే తెలివైన వాడండి, అబ్బో వీడి పాదరసంలా పనిచేస్తుంది వాడి బుద్ధి అని ఇలా మాట్లాడేటటువంటి సందర్భంలో పిల్లలకి దృష్టి దోషం తగులుతుంది, అంటే దిష్టి తగులుతుంది. ఆ దిష్టి పోవడం కోసమని తల్లి మాత్రమే సమర్థురాలు కాబట్టి తల్లి ఈ ఒంటి నిండుగా వాళ్ళని నలిచిన తర్వాత నలవగా వచ్చినటువంటి మట్టిని దూరంగా విసిరేస్తారు తల చుట్టూ తిప్పి.
పార్వతీదేవి అంతటా ఆవిడ తన పుత్రుడైనటువంటి వినాయకుడిని సృష్టించేటటువంటి సందర్భంలో ఆ నలుగుని మట్టిని తీసుకుని దానితో వినాయకుడిని సృష్టించింది అని మనకి కథ తెలియచేస్తుంది. తల చుట్టూ వాడిని ప్రదక్షిణాకారంగా మూడుసార్లు, అప్రదక్షిణాకారంగా మూడుసార్లు తీసి అవతలకి విసిరేసి నుదుటికి బొట్టుని పెట్టి హారతిని పిల్లలందరికీ తల్లి మాత్రమే ఇచ్చి ఏ ఉత్తర ద్వారమైనటువంటి శిరోభాగం మధ్య భాగం ఉందో అక్కడ ఆ పిల్లలందరికీ కూడా అక్షతలని వెయ్యాలి తల్లి మాత్రమే. నమాతుఃపరదైవతం, తల్లికి మించినటువంటి దైవం లేదు కాబట్టి ఆ తల్లికి పాదాభివందనాన్ని వాళ్ళు చేస్తూ ఉంటే, చేయించుకుని తీరాలి ప్రతి తల్లి చేస్తూ ఉంటే అక్షతలని వేసి ఆమెకు ఇష్టమైనటువంటి ఒక కోరికని ఆ పిల్లవాడిని ఆశీర్వదిస్తూ చెప్పాలి. నాయనా విద్యాభివృద్ధిరస్తు, ఏదో ఆరోగ్యాభివృద్ధిరస్తు, లేకపోతే ధనధాన్య సమృద్ధిరస్తు, చిరాయుష్య వస్తు, ఏవో తనకు వచ్చినటువంటి ఆ సంస్కృతంలోనే దీవించితే ఫలిస్తుందని ఏం లేదు, ఏదో ఒకటి సుఖంగా ఉండు నాయన అన్నా చాలు. తల్లి యొక్క కంఠంలో నుండి వచ్చేటటువంటి ప్రతి అక్షరము కూడా వరాల మూటగా పనిచేసి తీరుతుంది, అనుమానం లేదు. నమాతుఃపరదైవతం. దైవం వీడిని ఆశీర్వదించినా కూడా తల్లి అనుమతి కానీ లేకపోతే ఆ ఆశీర్వచనం ఫలించదని పెద్దలు చెప్పే మాట కాబట్టి ఆ దైవము ఆశీర్వదించినటువంటి మాట తన నోట వచ్చినటువంటి మాటతో కలిసి వాడికి ఫలిస్తుంది కాబట్టి తల్లి ఆశీర్వదించాలి. అలా ఆశీర్వచనాన్ని పిల్లలందరికీ చేసి తన కడుపులో ఉండేటటువంటి ఆనందాన్ని పిల్లలందరి మీద వ్యక్తీకరింప చేసి ఆశీర్వచన రూపంగా ఆ మీదట వాళ్ళందరికీ కూడా చక్కని కుంకుడుకాయలన్నింటినీ అలా కొట్టి పులుసు చేసి కొద్ది గోరువెచ్చగా ఉండేటటువంటి కుంకుడు ఆ నురుగుతో మాత్రమే తలని రుద్దాలి. శరీరాన్ని కూడా కుంకుడు పిప్పితో రుద్దాలి. ఏమిటి చేదస్తం Bhogi పుచ్చుకుని ఇదంతా చెప్పడం, స్నానం చేయడం ఆ మాత్రం మాకు తెలియదా? నెత్తికిలా పూసుకుంటే చక్కని నురుగొస్తూ ఉంటే కుంకుడు పులుసు అదెందుకు ఇదెందుకు అని అనద్దు. కుంకుడుకాయలో ఉండేటటువంటి చేదుతనం ఏదైతే ఉందో ఆ చేదుతనం ఈ కుంకుడు పులుసుతో రుద్దినటువంటి కారణంగా పూర్తిగా తలకి పట్టి ఆ చేదుతనం ఆ తలలో ఉండేటటువంటి క్రిములు, కీటకాలు, పేలు, ఈపెలు, ఇంకా ఇంకా చిన్నమైనటువంటి కనిపించనివి ఏమున్నాయో అవన్నీ పూర్తిగా ఈ చేదుతనానికి మరణిస్తాయి లేదా జారిపోతాయి.
అటువంటి సందర్భంలో తలకి చుండ్రు పట్టడం లేదా పేను కొరకడం లేదా ఏవేవో జరగడం ఇట్లాంటి వ్యాధులన్నీ తలకి రావు. అలా మొత్తం అందరి తలలని కూడా వ్యాధి కారకమైన క్రిముల నుంచి దూరం చేసి తలని పరిశుభ్రంగా ఉంచడం ఏదైతే ఉందో అది Bhogi పండుగ యొక్క లక్ష్యం. చాలామంది పిల్లల్ని చూస్తూ ఉంటాం, కుంకుడు పులుసుతో తల రుద్దుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు అస్తమానం ఇలా బరుక్కుంటూ కనిపిస్తారు, ఇలా చేస్తూ ఉంటారు, మధ్య మధ్యలో నోట్లో వేళ్ళు పెట్టుకుంటారు, మళ్ళీ ఇలా బరుక్కుంటారు. ఎంత అశుభ్రంగా ఎంత ఆరోగ్యానికి విరుద్ధంగా కనిపిస్తారో దానికి కారణం తలనిండుగా కుంకుడు పులుసుని పెట్టుకుని రుద్దుకోకపోవడం మాత్రమే, తల్లి రుద్దకపోవడం మాత్రమే కారణం. ఇలా పూర్తిగా తలని పరిశుభ్రం చేసేసిన మీదట ఆ చిరు తడి తనం ఉన్నటువంటి సందర్భంలోనే, చిరు తడి ఉన్నటువంటి సందర్భంలోనే దుదుగ్గా గంధపు నీటిని కానీ రాసినట్టయితే ఒంటికి సువాసన శాశ్వతంగా పడుతుంది ఆ రోజుకి అని తెలియచేస్తుంది అలంకారానికి సంబంధించిన సింధు గ్రంథం తెలియచేస్తుంది ఈ విశేషాన్ని. అప్పుడు ఆ పిల్లలందరూ కలిసి దైవం ఇంట్లో ఉండేటటువంటి దైవమందిరం ఎక్కడుందో అక్కడికి చేరాలి. నాన్న అమ్మ అంతకు ముందే స్నానాన్ని చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా అక్కడికి రావాలి. వాళ్ళందరి చేతను విష్ణు సహస్రనామాన్ని ఒక్కమారు తాము అంటూ అనిపించడం కానీ, లేదా పిల్లలకే ఒకవేళ ఆ విష్ణు సహస్రనామం కంఠస్థంగా ఉన్నట్టయితే, కంఠంలోనే ఉన్నట్టయితే అందరూ కలిసి సామూహికంగా ఒకసారి విష్ణు సహస్రనామాన్ని చదవడం కానీ చేశాక ఆ దైవానికి నివేదన చేయవలసినటువంటి ద్రవ్యాన్ని నివేదన చేశాక అప్పుడు నూతన వస్త్రాలని పిల్లలకి ఇవ్వాలి. ఆ నూతన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పిల్లలు తల్లిదండ్రులకి పాదాభివందనాన్ని చేసి మాత్రమే స్వీకరించాలి తప్ప వెంటనే ఆ వస్త్రాలని వేసేసుకుని పక్కింటి మిత్రుడి దగ్గరకో ఇంకోటి దగ్గరకో వెళ్ళ బాగున్నాయా అని అడగకూడదు. కాలం మీరిన తర్వాత, నాగరికత ముదిరిన తర్వాత జరగవలసిన దానికి విరుద్ధంగా జరుగుతుంది, అది విధానం కాదు. ఏ తల్లి తండ్రి అనే ఇద్దరూ కూడా మన క్షేమాన్ని కోరుతూ మనకి ఇష్టమైనటువంటి ఆ బట్టల్ని తెచ్చారో అటువంటి వస్త్రాలని తల్లి తండ్రులకి ముందు చూపించి పాదాభివందనాన్ని చేసి అక్షతలు వేసుకోవాలి. ఇది చేదస్తమేమో అని అనిపిస్తుంది కానీ మొక్కై వంగనిది మానై వంగునా అని పిల్లలకి మనం ఇప్పుడు ఈ విధానాన్ని కానీ నేర్పని పక్షంలో ముందునాటికి అసలు ఏమాత్రమూ పాటించరు. కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుంచి ఈ పద్ధతిని నేర్పి తీరాలి ప్రతి వ్యక్తి కూడా. లేని పక్షంలో భూత ప్రేత పిశాచ గణాలు ఎక్కడో కైలాసంలో ఉండవు, మన ఇంట్లోనే కనిపిస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోదగినటువంటి సత్యం. ఏ భోగం చక్కనైనటువంటి ఆనందం ఉంది అని అనుకుంటున్నామో ఈ పండుగ ఈ రోజున గ్రామస్తులు అంటే ఊళ్ళో ఉండే వాళ్ళందరూ కలిసి నెల రోజుల పాటు స్వయంగా ఏర్పాటు చేయబడ్డటువంటి గొబ్బెమ్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎండి ఉంటాయి కాబట్టి ఆ ఎండిన గొబ్బెమ్మలన్నిటితోటి చక్కని దాలిని ఏర్పాటు చేసి, అంటే ఒక గుండని ఆకారంలో ఉండే పొయ్యిగా ఏర్పాటు చేసి కొత్త కుండను అక్కడ పెట్టి దాంట్లో పాలని, ఆవు పాలని మాత్రమే పోసి ఈ దారిని వెలిగించి మెల్లగా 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 అవి వేడెక్కి తమంతట తాముగా పొంగేలా చేసే సందర్భంలో ఉన్నవాళ్ళందరూ కడిగినటువంటి కొత్త బియ్యాన్ని దాంట్లో వేయాలి. కాసేపు అయిన తర్వాత అది ఉడకగానే ప్రత్యక్ష భగవానుడైనటువంటి వాడు సూర్యుడు ఉంటాడే, ఆ సూర్యుడికి ఆదిత్య హృదయ స్తోత్రాన్నో విష్ణు సహస్రనామాన్నో చదువుతూ స్వయంగా అలా నివేదన చేస్తే అది నిజమైనటువంటి Bhogi అవుతుంది. కాబట్టి కొత్త వస్త్రాలని కట్టుకున్నటువంటి తల్లి, తండ్రి, పిల్లలు ఆనందంతో అందరూ నమస్కరిస్తూ ప్రత్యక్ష భగవానుడిని చూస్తూ ఈ చక్కనైనటువంటి పొంగలిని నివేదన చేసుకోగలిగిన అదృష్టాన్ని కలిగించే ఒకే ఒక్క పండుగ Sankranthi లోని మొదటి రోజైనటువంటి Bhogi. ఇది నిజమైన ఆనందం. భగవంతుడు ఎప్పుడు ఆనందపడతాడు అంటే తాను ఆనందంతో ఇచ్చినటువంటి వర్షంతో భూమికి యజమాని అయినటువంటి వాడు ఆనందంతో పంటని పండించుకున్నాననే సంతోషం కలిగినటువంటి ఆ విధానంతో ఏ సూర్య భగవానుడు స్వయంగా వర్షాన్ని కురిపించి ఎండని ఇచ్చి గాలిని రప్పించి ఈ ధాన్యాన్ని మనకు అందించాడో ఆయనకు ఈ పొంగలిని నివేదనాన్ని ఆయన వచ్చేటటువంటి సందర్భంలో సమర్పిస్తామో అప్పుడు ఆయన నిజమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. అలా చక్కగా ఆ ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యునికి నివేదన చేయవలసిన అతి ముఖ్యమైనటువంటి రోజు, అలాంటి కర్తవ్యం ఉన్నటువంటి రోజు, ప్రముఖమైనటువంటి రోజు, 3 రోజుల ముచ్చటైన పండుగలో మొదటి రోజు Bhogi. అలా Bhogi పండుగని జరుపుకుని పరమేశ్వర అనుగ్రహానికి పాత్రలం అవుదాం. ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యుని ఆరోగ్య అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.